ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము 6వ కీర్తన 9వ చరణము, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు మన దేవుడైనటువంటి యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. మనం ఏదైతే ఆయనకి విన్నపాలు చేస్తూ ఉన్నామో, మనము ప్రార్థిస్తూ ఉన్నామో, ఆయన మన ప్రార్థనను మన విన్నపమును ఆలకించేటువంటి దేవుడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. అనేక సందర్భాలలో శరీరానుసారంగా ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక మందికి మన విన్నపాలు తెలియజేస్తూ ఉంటాం. అధికారులు కలుస్తూ ఉంటాం, రాజకీయ నాయకులను కలుస్తూ ఉంటాం. అయితే మన విన్నపాన్ని తీసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని పక్కన పెట్టేసినట్లుగా అనేక సందర్భాలు ఉన్నాయి. అయితే మన దేవుడైనటువంటి యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. దేవుని దగ్గరికి నువ్వు ఏ విన్నపాన్ని అయితే తీసుకొస్తా ఉన్నావో ఆ విన్నపాన్ని ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన ఆలకించి ఆయన మనకి సమాధానము ఇచ్చేటువంటి దేవుడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ విన్నపము ఆయన ఆలకించేటువంటి దేవుడు. అయితే ఈరోజు నీవు నేను చేయవలసిందేంటో తెలుసా? ఈ మాటలు విన్నటువంటి మనము దేవుని సన్నిధిలో ఆయన సముఖములో మన విన్నపాల్ని తెలియచేసే వారిగా ఉండాలి. ఈ లోకంలో మనకి అనేక పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి పరిస్థితుల్ని అనేక మందికి తెలియచేస్తూ ఉంటాం, అనేక మందికి చెప్తూ ఉంటాం. కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి, మన విన్నపాలు ఆయనకి తెలియచేయటానికి చాలాసార్లు మనము వెనక అడుగు వేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. నీవు చేసేటువంటి విన్నపాల కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ విన్నపాన్ని ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. ఈ కీర్తనకారుడు తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేస్తూ ఉన్నాడు, మనకి చెప్తా ఉన్నాడు. నేను ఆయన సన్నిధిలో విన్నపాన్ని పెట్టాను, ఆ విన్నపాన్ని ఆయన ఏం చేశాడంటే ఆలకించి ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా మన విన్నపాన్ని తెలియచేయటానికి మనము ఆయన సన్నిధికి రావటానికి ఇష్టపడినట్లయితే, మనము ఆయన సన్నిధిలో మన విన్నపాన్ని తెలియచేయటానికి మనల్ని మనము సిద్ధపరచుకున్నట్లయితే ఆయన మన విన్నపాన్ని ఆలకిస్తానంటున్నాడు. ఆయన మన విన్నపాన్ని ఆలకించి మన విన్నపానికి సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, నీవెవరెవరికో విన్నపము చేసి అలసిపోయేవేమో, నీ సమస్యలు ఎవరెవరికో చెప్పి నీవు దిగులుతో కూర్చున్నావేమో, నీ విన్నపాలు వినలేదని, నీ విన్నపాలకి సమాధానము రాలేదని కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నవేమో, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉంది. దేవుని మాట నీకు వినిపిస్తూ ఉంది. యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. కాబట్టి ఈ మాట యందు విశ్వాసం ఉంచి, ఈ మాట యందు నమ్మకం ఉంచి, ఆయన సన్నిధిలో మన విన్నపాలను తెలియచేసినట్లయితే ఆయన మన విన్నపాలు ఆలకిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.